మీ ఉచిత క్రైస్తవ వివాహ సేవ అయిన Mark108.comకు స్వాగతం. ప్రభూ, మీరు చేసిన ప్రేమతో మరియు కృపతో ఈ ప్రపంచంలో వృద్ధులు మరియు వారి సంరక్షకులు మరింత ప్రేమ మరియు శాంతిని పొందాలి. మీరు వారి శరీరాలను, మనసులను మరియు ఆత్మలను బలపరచాలని, ప్రతిరోజూ శక్తి మరియు ధైర్యం ఇవ్వాలని ప్రార్థిస్తున్నాము. వృద్ధుల జీవితం, అనుభవం మరియు జ్ఞానం ఈ ప్రపంచానికి కీలకమైనదిగా ఉంచండి. వారు చేసిన కృషికి కృతజ్ఞత చూపించండి. ప్రతిరోజు వారు ఎదుర్కొంటున్న సవాళ్లకు మీరు వారి పక్కన నిలబడండి, వారిని ఆదరించండి మరియు వారిని ప్రేమతో నడిపించండి. మీ దయ మరియు కృపతో సంరక్షకులందరికీ మీరు శక్తిని, జ్ఞానాన్ని మరియు క్షమాభావాన్ని ఇవ్వండి. వారి మనసులలో ఈ సేవకు సమర్పణ మరియు శాంతిని నింపండి. వారు దేవుని దయలో పెరుగుతూ వృద్ధుల పట్ల ప్రేమతో శ్రద్ధ చూపించేలా వారిని ప్రేరేపించండి. మీరు జీవిత భాగస్వామి కోసం చూస్తున్నట్లయితే దయచేసి Mark108.comకి వెళ్ళండి. రిజిస్ట్రేషన్ ఉచితం.